Welcome to Politikos Media. సాధారణంగా మనం గాల్లో ఎగిరే drones చూస్తూ ఉంటాం. ఈ మధ్యకాలంలో ఎక్కువగా drones గురించి మనం ఎక్కువగా వింటున్నాం. సో సముద్రంలో వెళ్ళే drones గురించి మీరు విన్నారా? సో ప్రస్తుతం విశాఖ రుషికొండలో సముద్రంలో ప్రయాణించే ఒక డ్రోన్ను అందుబాటులో ఉంచారు. ఈ drone వల్ల ఉపయోగాలు ఏంటంటే, సముద్రంలో ఎవరైనా మునిగిపోయే పరిస్థితి ఉంటే వారిని కాపాడేందుకు ఈ drone తయారు చేసామని నిర్వాహకులు చెప్తున్నారు. మనతో ప్రస్తుతం దీనికి సంబంధించిన నిర్వాహకులు ఉన్నారు. అసలు దాని పేరేంటి, దీన్ని ఎలా తయారు చేశారు, ఎందుకు తయారు చేశారు అనే విషయంలో వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్ ఏంటి సార్ ఇది, దీన్ని ఏమని పిలుస్తారు?
నమస్తే. This is remote operating life buoy.
Okay,
This is powered by battery. It is rechargeable battery. ఇది మీకు సముద్రంలో ఎంత ఫాస్ట్గా వెళ్తుందంటే ఒక స్విమ్మర్ వెళ్తే దానికి ten times more than fifteen times ఇది స్పీడ్గా వెళ్తుంది. ఎవరన్నా మునిగినప్పుడు అది కావాల్సింది స్పీడే, ఎందుకంటే అంతసేపు ఓపికగా ఉండాలంటే కష్టం. ఆ గజదిగాడు ఎంత స్పీడ్ వెళ్ళినా కొంచెం టైం పడుతుంది, ప్లస్ అతని లైఫ్ కూడా రిస్క్లో పడుతుంది. ఇదే మన item product safe seas remote operating. ఇది మన దాని వాటర్లో drone వాటర్లో వేసిన తర్వాత రిమోట్తో ఆపరేట్ చేస్తే విత్ ఇన్ సెకండ్స్ మన హండ్రెడ్ మీటర్స్ వెళ్ళిపోవచ్చు.
water drone. ఓకే,
అది ఎంత డిస్టెన్స్లో ఉన్నా మన ఏదైనా వస్తువు మీకు దగ్గర వస్తుందంటే ఆ మునిగిపోయిన వాడు కూడా ఇమీడియట్గా అతనికి కూడా కొంచెం హెల్ప్ వస్తుందంటే ఒక కాన్ఫిడెన్స్ వచ్చేస్తుంది. అది దీన్ని పట్టించుకుంటే రిమోట్ ద్వారా మనం అలా తీసుకువచ్చేస్తాం మళ్ళీ ఒడ్డుకి.
సో అంటే వా ఎందుకు తయారు చేయాలనిపించింది దీన్ని?
మనకి మెయిన్ రీజన్ ఇదే, విశాఖపట్నం బీచెస్లో చాలా చూసాం ప్రమాదాలు. ఆ కాన్సెప్ట్ని పెట్టేసి మా బాస్ అలియాస్ గారు సార్, అతను ఇంజనీర్, జర్మన్ రిటర్న్, అతను ఈ ప్రోడక్ట్ని ఎలాగ డెవలప్ చేసి మనం యూస్ చేయాలా అని ఒక నిర్ణయంతో ఇది స్టార్ట్ చేశారు.
ఓకే, సో ఇప్పుడు సముద్రంలో చిక్కుకుపోయిన అంటే ప్రమాదవశాత్తు అనుకోకుండా లోపలికి వెళ్ళి మునిపోయే వారిని ఇది ఎంత టైంలో కాపాడవచ్చు మనం?
విత్ ఇన్ ఇది బీచెస్లో మ్యాక్సిమం బీచెస్లో ఏటవుతుందంటే ఎక్కువ ఎక్కువ హండ్రెడ్ మీటర్స్ లోపల దానికన్నా ఎక్కువ మనిషి వెళ్తే మనకు కనపడదు. విత్ ఇన్ ఇది సెకండ్స్ వెళ్ళి కాపాడేసి తీసుకొచ్చేయచ్చు ఇక్కడ దీనిలో.
ఓకే
దీని ద్వారా ఇది బెనిఫిట్ షీషోర్ చాలా బెనిఫిట్. ఇది షీషోర్లో ప్రతి షీషోర్లో మేము రిక్వెస్ట్ చేస్తాం గవర్నమెంట్కి, ఈ ప్రతి బీచెస్ కార్నర్స్, ఆర్కే బీచ్ నుంచి మన అలా రిషికొండ, ఇంకా ముందు భీమిలి అంత బీచెస్లో ఇది యూజ్ చేయాలి. ఇది యూజ్ చేస్తేనే మనకి ఉపయోగపడినట్టు ఉంటుంది. లేకపోతే మనం ఎంత కష్టపడి శ్రమ చేసి ఇది డెవలప్ చేసి అప్గ్రేడ్ చేసి చాలా సెవెన్ ఇయర్స్ దీని వెనకాతలో మేము కష్టపడ్డాం. దానికి గవర్నమెంట్ మనకి ఒక అవకాశం ఇవ్వాలా, పబ్లిక్ యూజ్ అవ్వాలా. అది
మొత్తం ఎంతకాలం పట్టింది దీన్ని తయారు చేయడానికి?
ఇది నియర్లీ సెవెన్ ఇయర్స్ ఎక్స్పెరిమెంట్ అయిందండి. మొత్తం ఆర్ఎండి చేసిన తర్వాత సెవెన్ ఇయర్స్ తర్వాత మేము ప్రాపర్గా ఈ ప్రోడక్ట్ని లాంచ్ చేస్తాం. నేవీ వాళ్ళు యూస్ చేస్తున్నారు. నేవీలో షిప్స్లో ప్రతి షిప్స్లో పెడుతున్నారు. వాళ్ళకి ఫస్ట్ హ్యాండ్ లైఫ్ బాయ్ పెట్టేవారు, ఇప్పుడు హ్యాండ్ లైఫ్ బాయ్ కూడా మన లైఫ్ బాయ్ యూస్ చేస్తున్నారు. ఎమర్జెన్సీ పర్పస్కి ఏదైనా పడిపోతే, ఎవరైనా పడిపోతే ఇది వేసేసి రిమోట్ ద్వారా వాళ్ళని కాపాడేసి, లేకపోతే ఏ ప్రాబ్లం ఉన్నా వాళ్ళు దాంతో యూస్ చేస్తున్నారు. అది
ఎవరెవరికి మీరు ఇప్పుడు దాకా ఇచ్చారు?
Navy, Indian Navy, Indian Coast Guards and Army and N D R F, S D R F చాలామంది తీసుకెళ్తున్నారు. ఈ బీచెస్లో మేము విశాఖపట్నంలో ఉన్న వాళ్ళు మాకేంటి బీచెస్లో పెడితే అది యూజ్ ఉపయోగపడతాయి. అందుకే మాకు అదే కోరిక ఉంది. గవర్నమెంట్తో అప్పీల్ కూడా చేస్తున్నాం. మా రిక్వెస్ట్ని అర్థం చేసుకొని మీరు ప్రతి బీచెస్లో ఈ పీసెస్ పెట్టాలా, దానివల్ల పబ్లిక్కే ఉపయోగపడుతుంది.
ఈ ఎంతమందిని ఇది ఒకేసారి ఎట్ ఏ టైంలో కాపాడొచ్చు, ఎంత స్పీడ్లో వెళ్తుంది?
ఇది వచ్చి త్రీ పర్సన్స్నే ఫోర్ పర్సన్స్నే హోల్డ్ చేసి నిలబెట్టవచ్చు. దీంతో పాటు పర్ పర్సన్ ఒక పర్సన్నే క్యారీ చేసుకుని తీసుకొస్తుంది. హోల్డ్ చేసి కాపాడగలం, ఫోర్ పర్సన్ని కూడా కాపాడగలం. దీన్ని పంపించేసి ఫోర్ పర్సన్ ఉన్నా కూడా ఫోర్ పర్సెంట్ పట్టిస్తారనుకోండి, అది నిలబడిపోతుంది. ఇంకో పీస్ పంపించి వాళ్ళని ఒక్కొక్క వాళ్ళని తీసుకొచ్చి వచ్చు.
ఓకే, అంటే దీనికి హ్యాండిల్ ఇవంతా ఉంటుందా?
హ్యాండిల్ ఏంటి, మొత్తం సైడ్స్ రోప్స్ ఉన్నాయి, అటు సైడ్ హ్యాండిల్స్ ఉన్నాయి. ఎక్కడైనా పట్టుకుంటే ఇది ఫ్లోట్ అవుతుంది. ఇది drone, ఇది వాటర్లో మొలగదు, ఇది పైనే ఉంటుంది, తేలుతూనే ఉంటుంది, ఇది మొలగదు. దానివల్ల ఇది పట్టుకొని ఫోర్ పీపుల్స్ కూడా హోల్డ్ అని అయి ఉండొచ్చు.
ఓకే, ఇది బ్యాటరీతో పనిచేస్తుందండి?
బ్యాటరీ రీచార్జబుల్ రీఛార్జబుల్ బ్యాటరీ ఇది.
ఓకే,
మన ఛార్జింగ్ అయిపోతే రీఛార్జ్ చేసి మళ్ళీ ఉంచేసుకోవడం, నెక్స్ట్ యూస్కే ఉపయోగపడుతుంది.
అంటే ఎంత స్పీడ్లో వెళ్తుందండి?
ఇది ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ స్పీడ్, అంటే thirteen knots, Thirteen knots అంటే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ స్పీడ్లో ఇది యూజ్ అవుతుంది, వెళ్తుంది.
okay okay thirteen. ప్రస్తుతం vizag beach లో ఏ ప్రాంతాల్లో ఉందండి ఈ drone?
మా దగ్గర నుంచి జీవీఎంసీ వాళ్ళు తీసుకున్నారు, కానీ ఇంకా అది పెట్టారో అది పెట్టలేదని ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు. అది తీసుకుంటే పెట్టాలా, యూజ్ చేయాలా, అదే మేము కోరుకుంటున్నాం.
ఓకే, సో ఇది మొత్తం వీటికి ట్రైనింగ్ అయినా ప్రత్యేకమైన ట్రైనింగ్ ఉంటుందా?
సింపుల్ ప్రాసెసే, ట్రైనింగ్ మేము ఇస్తాం, అది ఎవరైనా నడపవచ్చు. అది చాలా సింపుల్గా ప్రాసెస్ పెట్టాం. అది ఎవరికైనా ట్రైనింగ్ ఇస్తే ఈజీగా నేర్చుకోవచ్చు.
సో ఇది దీని గురించి దేశవ్యాప్తంగా ఉన్న బీచ్ల్లో దీన్ని పెట్టాలని మీరు అయితే అడుగుతున్నారు. సో దీని గురించి ఏదైనా ఎగ్జిబిషన్ లాంటివి ఎక్కడైనా పార్టిసిపేట్ చేయడం జరిగిందా?
చాలా ఆల్ ఓవర్ ఇండియాలో మేము డెమోన్స్ట్రేషన్ ఇస్తున్నాం, పార్టిసిపేట్ చేస్తున్నాం. దీని గురించి మేము మ్యాక్సిమం అంతా ఆల్ ఇండియాలో మేము చేస్తున్నాం. ఎగ్జిబిషన్స్లో కూడా వెళ్ళి చూపిస్తున్నాం ఆ డెమోన్స్ట్రేషన్.
ఓకే, ఎలా రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ బాగుంది, అందరూ ప్రతి ఒక్కరు అప్రిషియేషన్ కంప్లీట్గా ఉంది. ప్రోడక్ట్ మాకు ఆర్డర్స్ వస్తున్నాయి, కానీ మేము అనుకుంటున్నాం పబ్లిక్కి బెనిఫిట్ అవ్వాలా, అదే మాకు బాధ. ఏంటంటే పబ్లిక్కి బెనిఫిట్ అవ్వడానికి యూజ్ చేయాలి.
ఓకే.
అప్రిషియేషన్స్ అంతా బాగానే ఉంది, చూస్తే ప్రోడక్ట్ చూసి ఆ డెమాన్స్ట్రేషన్ చూసి అందరూ హ్యాపీ అవుతున్నారు. కానీ మేము డెవలప్ చేయడానికి అదే ఉంది. ఇప్పుడు ఇంకా పబ్లిక్ గవర్నమెంట్ సపోర్ట్ అవుతే ఇది ఇంకా ప్రతి బీచెస్లో పెడితే యూజ్ అవుతాయి పబ్లిక్కి.
సో ఫైనల్గా మీరు మీ గవర్నమెంట్ని ఏం అడుగుతున్నారు?
మేము రిక్వెస్ట్ చేస్తాం గవర్నమెంట్ని, ఈ ప్రోడక్ట్ని కొంచెం మీరు చూసి టెక్నాలజీ ఎలా డెవలప్మెంట్కి ఇప్పుడు మీరు చాలా ప్రోత్సాహం చేస్తున్నారు గవర్నమెంట్. మా ప్రోడక్ట్ కూడా డెవలప్ చేయడానికి పబ్లిక్ యూజ్ అవ్వడానికి మేము రిక్వెస్ట్ చేస్తాం.
ఇలాంటి ప్రోడక్ట్ చూడడం ఫస్ట్ టైం నేను. ఇన్నోవేటివ్గా ఉంది. ఇలాంటి ప్రోడక్ట్స్ ఉంటే ముగ్గురు ప్రాణాల వరకు రక్షించగలదని చెప్తున్నారు. It's great product. మనకి గజ ఈతగాళ్ళు వాళ్ళు ఉండడం, వాళ్ళు రీచ్ అయ్యేటప్పటికి టైం పట్టేస్తుంది. వేరాజ్ this goes faster, ఈజీగా తీసుకురాగలదు అనుకుంటున్నాను నేను. నా అభిప్రాయం ప్రకారం చాలా ఇన్నోవేటివ్ అండ్ క్రియేటివ్ ప్రోడక్ట్. ఇలాంటి ప్రోడక్ట్ ఒకటి రెండు మూడు ఉంటే ఒక లైక్ బే వాచ్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ అవసరం ఉండకపోవచ్చు. ఇది ఫాస్ట్గా రీచ్ అయ్యి మనకి ఈజీగా తీసుకొని వచ్చి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. లాంగ్ రన్లో ఇలాంటి మూడు నాలుగు ఉన్నాయనుకోండి, ఆ సీ కోస్టల్ అంతా కవర్ చేయొచ్చు అనుకుంటున్నాను నేను. దట్ ఇది రిమోట్ ఆపరే ఆపరేటబుల్ కాబట్టి ఈజీగా పిక్ చేసి వెనక్కి తీసుకొచ్చి మళ్ళీ రీయూజ్ చేసుకోవచ్చు. ఎగ్జాస్ట్ పర్సన్స్ అయితే ఎగ్జాస్ట్ అయిపోయి they have to relax a lot, right? ఇది వేరాజ్ ఇది comparatively faster and motor motor కాబట్టి ఆటోమేటెడ్ కాబట్టి ఈజీగా ఉంటుందని నా నా అభిప్రాయం. ఇది ఎవరైతే ఇన్నోవేట్ చేశారో వాళ్ళకి లైక్ హ్యాట్స్ ఆఫ్. ఐడియా రావడం అది నాకు చాలా మంచిగా అనిపించింది.
vizag లాంటి బీచ్ల్లో ఇటువంటి అవసరం ఖచ్చితంగా ఉందంటారా?
Vizag లాంటి బీచ్లు ఎక్కడైనా బే ఏరియాలో ఎక్కడైతే యాక్సిడెంట్స్ ఎక్కువ ఫ్రీక్వెంట్గా అవుతాయో, ఎక్కువ తుఫాన్ ఏరియా అలాంటప్పుడు ఎక్కువ ఇలాంటి యాక్సిడెంట్స్ అవుతుంటాయి కాబట్టి వాళ్ళకి తప్పకుండా అవసరం అవుతుంది.
అంటే చాలా మంది పర్యాటకులు వస్తుంటారు కదా సార్.
ఇలాంటి పర్యాటకులు ఎవరు ఎవరు ఉన్నా కానీ వాళ్ళకి యూజ్ అవుతూ ఉంటుంది. లాంగ్ రన్లో ఇది మల్టిపుల్ బోట్స్ ఉంటే మన కోస్టల్ ఏరియా మొత్తం కవర్ చేసి హెల్ప్ అవుతుందని నా అభిప్రాయం. నేను చూసినంత వరకు ఇది చాలా మంచి ప్రోడక్ట్.
చెప్పండి సార్, మీరు water drone చూసారు, ఎలా అనిపించింది?
సార్ నా పేరు శ్రీకాంత్ అని, నేను బెంగళూరు నుంచి వస్తున్నాను. మాది విశాఖపట్నం, మాది మిథిలాపురం కాలనీ మాది. సో ఇప్పుడు జస్ట్ పిల్లలతో ఇట్లా సమ్మర్ దీనికి వచ్చాను ఇట్లా. సో ఇవాళ దీనికి తెలుసుకున్నాను ఈ లైవ్ సేవ్ క్యాంప్ గురించి. చాలా చాలా మంచిగా అనిపించింది. ఇది ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద దృష్టి పెట్టి ఇలాంటి సౌకర్యాలు మరిన్ని కల్పించాలని, ఎందుకంటే ఇది ఖచ్చితంగా ఇది ఒక life boat, I mean life కాపాడే పరికరం కింద భావిస్తున్నాను ఇది. ఎందుకంటే ఇలాంటి మన చాలాసార్లు మనం విన్నాం, ఇక్కడ అనుకోని సంఘటనలు చాలా జరిగినాయి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ప్రభుత్వం దృష్టి సాధించి ఇలాంటి మరిన్ని సౌకర్యాలు ప్రజలకు కల్పించాలని సో కోరుకుంటున్నాను సార్.
చూసారు కదా మీరు, ఇది చాలా ఫాస్ట్గా లోపలికి వెళ్తుంది.
సేమ్ లైక్ drone ఆపరేటింగ్ అంతా drone లాగే ఉన్నది. సో అంతా మన రిమోట్ ఇదే ఉన్నది. సో చాలా మంచిగా అనిపించింది సార్. ఇది చాలా డెవలప్ అవుతుందని కూడా భావిస్తున్నాను vizag. ఇంక ఈ పర్యాటక రంగం చాలా మంచిది కోరుకుంటున్నాను సార్. యా సార్,
సో ఇతర రాష్ట్రాల నుంచి చాలామంది వస్తుంటారు. సో వాళ్ళకి ఇక్కడ బీచ్ ఎలా ఉంటుంది, లోతు ఎంత?
ఖచ్చితంగా ఇది అవగాహన కూడా కల్పించాలని కోరుకుంటున్నాను. ఇలాంటి మాక్ డ్రిల్స్ ఏమైనా చేయించి, జస్ట్ అంటే లైక్ అంటే భయంకరంగా కాదు, చిన్న చిన్న ఇలా మాక్ డ్రిల్స్ అనేవి చేయించి ప్రజలకి ఖచ్చితంగా అవగాహన కలగాలని, ఇలాంటి మరిన్ని మన vizag అంతా లైక్ ఉన్న బీచ్ ఎక్కడెక్కడ ప్లేసెస్ ఉన్నాయో ఈ ఈ బీచ్ ప్లేస్లు అన్నీ దీన్ని ఇంకా ఎక్కువ ఇంప్లిమెంట్ చేయాలని కోరుకుంటున్నానండి.
ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీచ్లకు సంబంధించి పర్యాటకులు ఎక్కువగా వచ్చే విశాఖ బీచ్లో కూడా చాలా బీచ్లు ఉన్నాయి. ఏదైతే రామకృష్ణ బీచ్ అవ్వచ్చు, తెన్నేటి పార్క్ అవ్వచ్చు, రిషికొండ బీచ్ అవ్వచ్చు, భీమిలి బీచ్ అవ్వచ్చు, ఇలా చాలా బీచ్లు ఉన్నాయి. సో బీచ్లో ఎక్కువగా పర్యాటకులు ఇతర రాష్ట్రాల నుంచి పెద్ద సంఖ్యలో ఇక్కడికి వస్తూ ఉంటారు కాబట్టి వారికి ఇక్కడ ఉన్న పరిస్థితులపైన పూర్తిగా అంటే సముద్రం ఏ అంటే ఒక్కోసారి సముద్రం ఆటుపోట్లు ఉంటాయి, రఫ్గా ఉంటుంది. సో ఇవన్నీ తెలియక కొందరు సముద్ర స్నానానికి దిగి ప్రమాదవశాత్తు సముద్రంలో చిక్కుకోని పరిస్థితులు కూడా ఉంటాయి. సో అలాంటి టైంలో ఇటువంటి drone ద్వారా వారిని సురక్షితంగా ఒడ్డుకు తీసుకొచ్చే అవసరం అంటే అవకాశం ఉంటుందని నిర్వాహకులు అయితే చెప్తున్నారు. ప్రభుత్వాలు దీనిపై దృష్టి పెట్టి ఏదైతే ఇలాంటి సీ కోస్ట్ లైన్లో ఎక్కువగా వీటిని వినియోగించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని వీరంతా కోరుతున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha Rishikonda beach నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.